ఉత్తరాంధ్ర ఆర్ఎంపీ కార్యాలయంలో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నారు. ఉత్తరాంధ్రలో వివిధ జిల్లాల్లో వారి వారి కార్యాలయంలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. శ్రీకాకుళం జిల్లాలో అధ్యక్షులు పాలకొండరాజు ఆధ్వర్యంలో ఎగరవేసిన త్రివర్ణ పతాకం. విశాఖపట్నం సిటీ నందు అధ్యక్షులు ఆకుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. అనంతరం అనంతపురం జోనల్ ఆఫీస్ నందు వ్యవస్థాపక అధ్యక్షుడు జంగం జోషి ఆధ్వర్యంలో అతిథిగా న్యాయవాది దేశాయ్ విచ్చేసి జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి పలువురు ఆర్ఎంపీలు, వైద్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జంగం జోషి, గౌరవ అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, పల్లి వెంకటరమణ, కనకారావు, కోటి, రఘు, వినోద్, వాసు, ఆయుర్వేద వైద్యులు కుమార్, మహిళా రాధిక తదితరులు పాల్గొన్నారు.
పాల్గొన్న దాంట్లో ఎంతో మంది కోల్పోయినప్పటికి కూడా భారతదేశంలో శాంతి కాముకంగా భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చారు. అందుకే బ్రిటిష్ వారు కట్టినటువంటి కట్టడాలు నేటికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. కలెక్టరేట్ చూసుకున్నా, జిల్లా కోర్టులు చూసుకున్నా పట్టుకుని వచ్చారు. మరి ఆ స్వాతంత్ర ఫలాలు మనం అనుభవిస్తున్నాం. మరి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఏంటి అని అంటే దానికి రాజ్యాంగాన్ని రాసుకోవాలి. దానికి ఎక్కడెక్కడో తిరిగారు. ఇంగ్లాండ్లో వెళ్ళారు, జర్మనీకి వెళ్ళారు, ఎన్నో దేశాలు వెళ్ళి మాకు రాజ్యాంగం రాయండి అంటే Doctor BR Ambedkar problem in 1 rupee అని చెప్పేసి ఇండియాలో ఇండియన్ ప్రాబ్లం 1 రూపీ అని చెప్పేసి ఒక పుస్తకం రాస్తారు. అది ప్రపంచ ఎన్నిక చేసి ఆయన రాజ్యాంగం రాయడానికి పురుగొల్పారు. ఈ విధంగా రాజ్యాంగం 1950 నుంచి అమల్లోకి వచ్చింది, జనవరి 26 నుంచి. అయితే స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారు.